రాబోయే మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీ శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో K C canal project chairman Shri Pannuru Ramalinga Reddy గారి నేతృత్వంలో కృష్ణనంది దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా రైతు సంబర సంబరాల కార్యక్రమంలో భాగంగా రెండు బండ్ల రెండు పండ్ల ఎద్దుల పోటీలు మరియు ఆరు పండ్ల ఎద్దుల పోటీలు నిర్వహించడం జరిగింది. రెండు బండ్ల ఎద్దుల పోటీలలో ఐదు విభాగాలుగా విభజించి దాదాపు ఎనభై వేల రూపాయల బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఆరు పండ్ల ఎద్దుల పోటీల్లో సుమారు లక్షా పదివేల రూపాయలు విలువైన ఐదు విభాగాలలో గెలుపొందినటువంటి వృషభరాజాలకు ఈ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సహకరిస్తున్నటువంటి బి కోడూరు, వెంకరెడ్డిపేట, తిమ్మాపురం, పుట్టుపల్లె, ఏ కోడూరు, మిగతా మానంది మండలం, బండి ఆత్మకూరు మండలాల్లో ఉండేటువంటి నాయకులందరికీ కూడా సహకరించేందుకు, ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగేటువంటి ఏర్పాట్లన్నీ చేస్తున్నందుకు వాళ్ళందరికీ నేను కృతజ్ఞునిగా కృతజ్ఞత తెలియపరుస్తున్నాను. ఈ కార్యక్రమాల్లో భక్తాగ్రేసరులు, రైతులు, పరిసర మండలాల వాళ్ళు అందరూ కూడా భాగం పంచుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నేను ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా ఈ కార్యక్రమ నిర్వహణలో పాలు పంచుకొని స్వామివారి సేవకు పాత్రుడు కావాలని చూస్తున్నాను. ఈ శివరాత్రి ఉత్సవాల్లో భక్తాగ్రేసరులకు, భక్తులకు, వచ్చిన వాళ్ళందరికీ కూడా మూడు రోజులు శివరాత్రి ఉత్సవాల పర్వదినాల్లో దాదాపు పదకొండు అన్నసత్రాల వాళ్ళు పదకొండు అన్నసత్రాలు నిర్వహించడం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితిలో ఎంతమంది వచ్చినా మూడు రోజులు భోజన కార్యక్రమాలకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తున్నటువంటి వివిధ కుల సంఘాల అన్నసత్ర నిర్వాహకులకు, దాన్ని సహకరిస్తున్న అందరికీ కూడా నేను మనపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. కాబట్టి మీరు భోజన సౌకర్యాలకు ఇబ్బంది కలుగుతుందని మాత్రం ఎవరు ఊహించుకోవద్దు. భోజన సౌకర్యాలు, టిఫిన్లు, కాఫీలు అన్నీ కూడా అన్నసత్రాలు వాళ్ళు అందిస్తున్నారు. కాబట్టి ఇది ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేయడానికి మీరందరూ ఆహ్వానితులే. వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.